హైకోర్టు పోయి పట్టుకొచ్చింది. అంటే ఇది ప్రజలు నడిచే బాటను కబ్జా చేసుకున్న వారికే ఈ రోజున న్యాయం ఉంది.
ఇప్పుడు
అంటే అడిగితే ప్రశ్నించడానికి ఇబ్బందులు చేస్తున్నారు.
లేదు, ఇప్పుడు మనం కోర్టు ఉత్తర్వులని అయితే మనము ఒబే చేయాలి, వినాలి కదా.
ఇప్పుడు సార్ ఒకటి ఆయన సార్ ఇలా ల్యాండ్ వన్ సెకండ్ ఇలా ల్యాండ్ మెన్షన్ చేసిండ సార్, సర్వే నెంబర్ ఆయన లేదు లేదు సార్, ఇప్పుడు ఇలా ల్యాండ్ మెన్షన్ చేయాలి
అవన్నీ ఇక కోర్టు will decide అదంతా కూడా. ఇప్పుడు
నమస్కారం సార్, కళ్యాణ్ మాట్లాడుతున్నాను సార్.
ఇప్పుడు.
హలో సార్, దానిలో ఏముంది ఏంది అనేది మీకు తెలుసు, నాకు తెలుసు, ఓకేనా?
నేను శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతున్నాను.
మనకు పక్కాగా అక్కడ ఉంది బాట ఉంది, బాట తీయాల్సిందే. ఆ బాటని కోర్టు వేసింది కాబట్టి అని మనం ఇది కావాలి అట్లా.
సార్ నమస్కారం సార్. సార్ నమస్కారం సార్. సార్ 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 ఇది ఏడు వందల తొంభై మూడు బై ఏలో బై ఏలో ఏడు వందల తొంభై మూడు బై బి సార్. ఇళ్ళకి తొమ్మిది తొమ్మిది ఫీట్ల దాటి సార్ శ్మశాన వాటికి సార్. రెండు వేల పద్దెనిమిది సార్ నడుస్తుంది సార్. రెండు వేల ఇరవైలో ఎంఆర్ఓ గారు అక్కడ బోర్డు వాటి ఆ తొమ్మిది ఫీట్ల జాగాకు దాటి చేసింది సార్. ఇదే ఈ మధ్యకాలంలో ఆయన బోర్డు పీకి పడేసి ఆ గోడను ఇంక్లూడ్ చేసింది సార్. ఇప్పుడు శివ ఇప్పుడు Durga colony Jammikunta housing board colony వాళ్ళు ఈ విధంగా పోవాలి సార్ రోడ్డు మీద. కాకపోతే మన అపార్ట్మెంట్ వాళ్ళు సొంత జాగాలకు వెళ్ళిపోయే వరకు వాళ్ళకి ఇబ్బంది అవుతుంది సార్. అంతకుముందు తహసీల్దార్ సార్ ఇక్కడ ఇంకా మన నారాయణ సార్ సార్ దాని ఫైల్ కూడా సార్ మన ఎంత సార్ బి బై రెండు రెండు వందల ఇరవై ఎనిమిది బై రెండు వేల పద్దెనిమిది యాక్ట్ ప్రకారం ఫైల్ కూడా ఉంది సార్. దానికి పోలీసులు సార్ ఇక పక్క పోటీ వేరే ప్రైవేట్ వాళ్ళ జాగాలకి వెళ్ళి పోతుంది సార్ వాళ్ళంతా. ఇప్పుడు అయితే మనం ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్ జాగా ఉంది కదా సార్, తొమ్మిది ఫీట్ల జాగాలకి వెళ్ళి వీళ్ళు ఖచ్చితంగా పోవాలని మనం నిరాకరించాము. ఈరోజు కూర్చున్నాం సార్. మొన్న కలెక్టర్ గారికి రిప్రజెంట్ ఇచ్చిన ఆర్డీఓ గారు కూడా చెప్పాను సార్, పది రోజులు కానీ సార్ ఇబ్బంది కాబట్టి ఆయన హైకోర్టు నుంచి ఒకటి పెట్టాల్సుకో వచ్చింది సార్. అది నిన్నటి వరకు అయిపోయింది సార్. అయితే ఎంఆర్ గారు తక్షణమే అడిగిపోయి ఆ గొడవ కూలగొట్టాలని ఇక్కడ కూర్చున్నాం సార్. కంటిన్యూ సార్, పెట్టాను సార్. ఫోటోస్ పెట్టమంటే పెడతాను సార్. సార్ సార్ అదే కూలింగ్ చేస్తాం సార్. నేను మనం ఏంది ప్రశాంతంగా కూర్చున్నాం సార్, ఎవరు ఇబ్బంది పెట్టారు ఒక్కనే కూర్చున్నాం సార్. సరే.